ఓటరు జాబితాను దోషరహితంగా రూపొందించడంపై అధికారులు దృష్టి సారించాలని రాష్ట్ర పశు సంవర్ధక శాఖ కార్యదర్శి, ఓటర్ల జాబితా అబ్జర్వర్ ఎంఎం నాయక్ అన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతితో కలిసి S S R two thousand twenty five ఓటర్ల జాబితా స్వచ్ఛీకరణపై ఈఆర్ఓలు, నోడల్ అధికారులతో ఆయన సమీక్షించారు. నాయక్కు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పూల మొక్కను అందజేసి స్వాగతం పలికారు. ఆయన మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణకు ఓటర్ల జాబితా ఎంతో కీలకమైందని, అటువంటి జాబితా రూపకల్పనలో ఎటువంటి తప్పులకు తావు లేకుండా స్వచ్ఛమైన ఓటర్ల జాబితాను రూపొందించేందుకు పకడ్బందీగా ఓటర్ల జాబితా స్క్రూటినీ చేయాలన్నారు. రానున్న నెల రోజుల సమయంలో ఈ విషయంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, బీఎల్ఓలతో ఈఆర్ఓలు సమావేశం నిర్వహించాలని చెప్పారు. స్వచ్ఛమైన ఓటర్ల జాబితా రూపకల్పనకు బీఎల్ఓల సేవలను వినియోగించుకోవాలన్నారు. జిల్లాలో పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల వయసు కలిగిన యువతను, ముఖ్యంగా డిగ్రీ కళాశాల విద్యార్థులను నూతన ఓటర్లుగా చేర్పించడంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలన్నారు. ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలో రెండు వేల ఇరవై ఐదు ఓటర్ల జాబితా సవరణకు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఆయా అంశాలను వివరించారు. జిల్లాలో ఒక్క పార్లమెంట్ నియోజకవర్గం, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మూడు అర్బన్, పద్దెనిమిది మండలాలు ఉన్నాయని, ఏడు మంది ఈఆర్ఓలు ఉన్నారని మున్సిపల్ కమిషనర్ కేతన్ గార్గ్, జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, ఆర్డీఓలు కృష్ణనాయక్, రాణి సుష్మిత, ఆర్వి రమణనాయక్, కేఎల్ శివజ్యోతి, కె సరళ వందన, ఎం మాధురి, డిఆర్డీఏ పీడీ ఎన్వీఎస్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.